మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలను బట్టి, రాసిన బిడ్డలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. చక్కని ఉద్యోగాల బిడ్డలను ఉంచండి. ఉద్యోగాలకు ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ వారి వారి క్యాడర్స్ని బట్టి, వారి వారి యొక్క స్టడీలను బట్టి ఉద్యోగాలు దయచేయండి. విదేశాల్లో ఉన్న బిడ్డలందరికీ ఆరోగ్యము దయచేయండి. మీ ఆశీర్వాదము ప్రాముఖ్యంగా వారు చేస్తున్న డ్యూటీల విషయంలో మీ కాపుదల ఇవ్వండి. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, మీ దీవెన సమాధానముతో నింపండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, మీ కృపనిచ్చి ఆరోగ్యమును, శక్తిని, చక్కని జ్ఞానమునిచ్చి నడిపించండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేసి బలపరిచి నడిపించండి. అన్ని సంఘాల్లో ఉన్నటువంటి సకల పరిశుద్ధులకు మీ కాపుదల, దీవెన, భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నిన్నటి దినం వరకు మనం కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 25వ చరణం వరకు మనం ధ్యానం చేసామండి. ఈరోజు 26, 27, 28 చరణాలు మనం ధ్యానం చేద్దాం. కీర్తనలు 22వ అధ్యాయం 26వ వచనం. దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు. 28 అండి. రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే. ఈ 26వ చరణాన్ని కనుక మనం చూస్తే అండి, సమృద్ధిగా లేదా తృప్తిగా, సుష్టుగా అంటే పరలోకం నుండి వచ్చినటువంటి ఆహారమైన యేసుక్రీస్తులో మనకి సాత్వికము, వినయము గలవారు గొప్ప సంతృప్తిని అనుభవిస్తారని చెబుతూ ఉన్నాడు. గర్విష్ఠులకు దేనిలోనూ తృప్తి ఉండదు. ఏ విషయంలోనూ కూడా సంతృప్తి వారికి కలగదండి. దేవుని సన్నిధికి చేరేందుకు యేసు సరికొత్త సజీవ మార్గాన్ని తెరిచారు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 19, 20 వచనాలండి. 19, 20 అండి. 10వ అధ్యాయం హెబ్రీ పత్రిక. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుకను, దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను. అంటే ఆయన శరీరం అనే తెర ద్వారా ఏర్పరచబడిన మార్గములో ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించడానికి మనకు ధైర్యం కలిగి ఉన్నది. ఈ మార్గము ప్రభువైన క్రీస్తు వారు ప్రతిష్ఠించిన మార్గము. అటువంటి శ్రేష్టమైన మార్గము, అటువంటి సజీవమైన మార్గాన్ని ఆయన తెరిచాడు.
క్రీస్తు ద్వారా నిజంగా గనక మనం దేవుణ్ణి వెతికితే, అలా వెతికే వారందరికీ కూడా చివరికి దేవుణ్ణి స్తుతిస్తూ అనంత యుగాల వరకు, అంటే ఆయన రాకడ వచ్చేంత వరకు, రాకడొచ్చిన తర్వాత ఆయనతో పాటుగా ఉండి అక్కడ కూడా ఆయన్ని స్తుతిస్తూనే జీవిస్తూ ఉంటాం. 27వ చరణం అండి. ఇక భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు, అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు. శిలువ మీద క్రీస్తు చేసిన పని వల్ల కలిగినటువంటి ఫలితం ఇదే. 2వ అధ్యాయం కీర్తనలు 8వ చరణం అండి. కీర్తన 2వ అధ్యాయం 8వ చరణం అండి. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. 86:9 అండి. ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటైన కార్యములు లేవు. అంటే దేవుడు చేసిన, దేవుడు ఏర్పరిచిన మార్గము, ఆయన చేసిన శిలువ కార్యాన్ని బట్టి మనకు కలిగిన విడుదల, దేవుడు చేసిన గొప్ప కార్యాలు. మత్తయి సువార్త 28:19 అండి. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. అంత శ్రేష్టమైన పని ఆయన చేశాడో చూడండి. మనకు ఆయన ఆజ్ఞలిచ్చి ఆయన ద్వారా మనము దేవుని బిడ్డలుగా జీవించాలని ఆ సంగతులన్నీ బోధించి, పైగా ఆయన సిలువలో చేసిన కార్యాన్ని బట్టి యుగ సమాప్తి వరకు సదాకాలము మనతో ఉండేవాడుగా ఆయన కనిపిస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9-10 వచనాలండి. ప్రకటన 7:9-10. అటు తరువాత నేను చూడగా, ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజల్లో నుండి ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి వచ్చి ఎవడనూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహం కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేతపట్టుకుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుట నిలువబడి, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. ఇటువంటి సిలువ కార్యాన్ని బట్టి ఆయన గొప్పవాడుగా మన జీవితాల్లో ఆయన చేసిన గొప్ప కార్యాలను బట్టి దేవుని మనం స్తుతించి ఘనపరిచి మహింపరచాలి. అట్లాగే 28వ చరణాన్ని బట్టి చూస్తే, రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే. 47వ అధ్యాయం 7-8 వచనాలండి. ఇక్కడ కూడా అవే మాటలు మనం చూస్తాం. 47, 7, 8 కీర్తనలు. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, గ్రహించుకుని వారలారా కీర్తనలు పాడుడి. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. దేవుని యొక్క రాజ్య పరిపాలనలో మనం చూస్తున్నాం ఆయన ఏ రీతిగా పరిపాలిస్తూ ఉన్నాడు, ఏ రీతిగా భవిష్యత్తులో ఆయన పరిపాలించబోతూ ఉన్నాడు. కాబట్టి ఆయన రాజ్యము, ఆయన యొక్క సమస్తమైనటువంటి భూజనములన్నీ కూడా ఆయన దగ్గర, ఆయన సింహాసనము నిరంతరము నిలుస్తుంది కనుక, ఆయన రాజదండము న్యాయార్థమైన దండము కనుక ఆయన నిరంతర పరిపాలనలో మనము కొనసాగడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం అండి. ఆయన పునరుత్థానుడై లేచిన తర్వాత ఆయన చెప్తున్న మాటలు 28:18 అండి మత్తయి సువార్త. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. ఆయన పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత పరలోకములోను అట్లాగే భూమి మీద కూడా ఆయనకి సర్వాధికారం ఇయ్యబడిందని చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు చేద్దామని నిర్ణయించుకున్నటువంటి దాన్ని జరిగించేందుకు యేసుక్రీస్తుకు ఆయన అధికారం ఇచ్చాడు, శక్తినిచ్చాడు. కాబట్టి తప్పనిసరిగా ఆయన ఈ భూలోకంలో ఏం జరగాలి అవన్నీ కూడా ఆయనే జరిగిస్తూ ఉన్నాడు. ఈ మూడు చరణాలను బట్టి 22వ అధ్యాయం కీర్తనలు 26, 27, 28 మూడు చరణాల్లో మనం చక్కని విషయాన్ని నేర్చుకున్నాం. 26వ చరణం నుండి ఆయనను వెదుకువారు ఆయన్ని స్తుతిస్తారు, కారణం ఆయన అనేక అద్భుత కార్యాలు చేస్తారు. దీనులు భోజనం చేసి తృప్తి పొందుతారు, హృదయాలు తెప్పరిల్లి నిత్యము బతుకుతారు. 27 చరణములో భూనివాసులందరూ కూడా ఆయన్ని జ్ఞాపకం చేసుకునే రోజు ఒకటి రాబోతూ ఉంది. ఆయన రాకడ ఇదే అని తెలుసుకునే సమయం ఒకటి రాబోతూ ఉంది. ఆయన రాకడ జరిగిన తర్వాత రకరకాల వాళ్ళందరూ కూడా ఆయన్ని విశ్వసించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఆ రాకకు ముందే ఎవరైతే సిద్ధపడతారో, ఎవరైతే ఆయన తట్టు తిరుగుతారో వాళ్ళకు మాత్రమే ఆయన రాజ్యము, ఆయన యొక్క ఆశీర్వాదము. 28 వచనంలో చూస్తే అక్కడ కూడా ఆయన చెప్తున్నాడు, రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే. ఎక్కడైనా రాజ్యం ఆయనదే, ఎక్కడైనా పరిపాలన ఆయనదే. కాబట్టి ఆయన రాజ్యములో మనం ఉండడానికి మనం సిద్ధపరుచుకుందాం. ఈ భూమి మీద ఉండగానే మన జీవితాలు మనం సిద్ధపరచుకుంటే తప్పనిసరిగా దేవుడు ఆయన రాజ్యములో ఆయన నీతిలో మనల్ని ఉంచుతాడు. అటువంటి శ్రేష్టమైన రాజ్యాన్ని దేవుడు మన కొరకు సిద్ధపరిచాడు. అటువంటి రాజ్యంలో ఉండడానికి మళ్ళీ మనం సిద్ధపరచుకుందాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.